తమిళనాడును భారీ వర్షాలు ముంచెత్తాయి. ఈ క్రమంలో పలు ప్రాంతాలకు వరద నీరు చేరింది. వరదలో చిక్కుకున్న వారి కోసం సహాయక చర్యలను ముమ్మరం చేశారు ఎన్డీఆర్ఎఫ్, కోస్ట్గార్డ్ సిబ్బంది. హెలికాప్టర్ల ద్వారా వరద బాధితులకు ఆహారం అందించారు. దక్షిణ తమిళనాడులో ఇటీవల కురిసిన భారీ వర్షాల వల్ల పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు చేపట్టారు. ఇండియన్ కోస్ట్ గార్డ్ పడవతో వెళ్లి లోతట్టు ప్రాంతాల్లో చిక్కుకున్న వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. వరద బాధితులకు హెలికాప్టర్ల ద్వారా ఆరు వందల కేజీల ఆహార పొట్లాలను అధికారులు అందించారు. ఇక మరోవైపు Coast Guard East Region Commander General I G Donni Michael December ఇరవైన సహాయక చర్యలను పర్యవేక్షించారు. ఇక మరోవైపు తమిళనాడు పశుసంవర్ధక శాఖ మంత్రి అనితా రాధాకృష్ణన్, ఆయన సిబ్బంది వరద నీటిలో చిక్కుకున్నారు. ఆయన స్వగ్రామమైన తాండుపట్టుకు వెళ్తుండగా ఈ ఘటన జరిగింది. మెసేజ్ ద్వారా తన పరిస్థితిని ఆయన బంధువులకు తెలియజేశారు. దీంతో తిరునల్వేలి డీసీపీ, అగ్నిమాపక శాఖ సిబ్బంది మంత్రిని సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు.